జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. శ్రీ పంచముఖ అభయాంజనేయ స్వామి దేవాలయం, గ్రామం నర్సాపురం, యాదాద్రి భువనగిరి జిల్లా. ఇక్కడ గత 15 సంవత్సరాల నుంచి స్వామివారికి సేవలో నేను అర్చకుడిగా చేస్తున్నాను. ఇక్కడ గాను స్వామివారి విశిష్టత ఏమనగా అంటే, మండల దీక్ష ఎవరైతే చేస్తారో స్వామివారు వారికి ఏ విధమైనటువంటి కోరికతో మండల దీక్ష చేస్తారో అట్టి కోరికను ఖచ్చితంగా వారి యొక్క కోరిక నెరవేర్చడం జరుగుతుంది. అదే ప్రకారంగా ఇక్కడ ఉన్నటువంటి భక్తులు ఎవరైతే స్వామివారిని నిత్యము సేవిస్తారో వారికి ఎలాంటి కష్టాలు లేకుండా స్వామివారి అనుగ్రహం వారిపై ఎల్లవేళలా ఉండడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ నేను అర్చకుడిగా, నా యొక్క పేరు డింగరి ఫణికుమారాచార్యులు. ఇక్కడ మొదటి నుంచి మా తాత ముత్తాతల నుంచి ఇక్కడే మేము ఉండడం జరిగింది. అదే ప్రకారంగా ఇక్కడ తెలంగాణ భాషలో ఏదైతే తెలంగాణలో ఉన్నటువంటి పౌరోహిత్యం అనేది వేరే విధంగా ఉండడం జరుగుతుంది. అందులో భాగంగా పంచాంగం కానీ, పౌరోహిత్యం కానీ, తదితర కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ మేము నిర్వహిస్తూ ఉంటాం. అంతేకాకుండా ఇక్కడ నా దగ్గరికి ఎవరైతే వస్తారో భక్తులు, వారందరికీ కూడా చాలా చక్కగా స్వామివారి సేవని వారికి అప్పచెప్పి ఇక్కడ ఉన్నటువంటి పూజా విధానాలు ఏవైతే ఉంటాయో వారికి చెప్పడం జరుగుతుంది. నేను చెప్పిన విధంగా భక్తులంతా కూడా చేయడం జరుగుతుంది. ఆ ప్రకారంగా ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు ఎవరైనా కూడా నిష్ఠతో అట్టి కార్యక్రమాన్ని విజయవంతంగా చేసినట్లయితే వారికి ఏ విధమైనటువంటి కోరికలు కోరుతున్నారో అవన్నీ కూడా శీఘ్రమే నెరవేరడం జరుగుతుంది. ఈ ప్రకారంగా ఇక్కడ పంచముఖ ఆంజనేయ స్వామి వారు భక్తులు పిలిస్తే పలకడం అనేది జరగడం జరుగుతుంది. అంతేకాకుండా నిత్యము స్వామివారి యొక్క సేవలో ఎవరైతే ఉంటున్నారో అట్టి భక్తులు సంవత్సరం సంవత్సరం అభివృద్ధి చెంది చాలా హోదా స్థానానికి వెళ్ళడం జరుగుతుంది. ఈ ప్రకారంగా నిత్యము పంచముఖ ఆంజనేయ స్వామిని ఎవరైతే కొలుస్తారో అట్టి భక్తులందరికీ కూడా స్వామివారి యొక్క కటాక్షములు ఎల్లవేళలా ఉండడం జరుగుతున్నాయి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.